విశాఖ విశాఖ ఎస్ఈజెడ్లో విశాఖ ఎస్ఈజెడ్లో కార్మికులు ఆకలి కేకలు రాష్ట్రం అంతా వినిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఇక్కడ జరుగుతున్నది చట్ట పరిభాషలో సమ్మె కావచ్చు, కానీ మా భాషలో అయితే ఇది సమ్మె కాదు, ఆకలి పోరాటం అంటా ఉన్నాం. ఎందుకు ఈ ఆకలి పోరాటం అంటున్నామంటే, సంవత్సరం కాలంగా మీరు సక్రమంగా జీతాలు చెల్లించట్లా, ఆరు నెలల కాలంగా అసలు జీతాలు చెల్లించట్లా, ఏడున్నర నెలల జీతాలు బకాయి పడి ఉండే యాజమాన్యం. మేము ఒక మాట అడగదలుచుకున్నాం యాజమాన్యాన్ని, మీరు అప్పు తీసుకున్నటువంటి బ్యాంకు రెండు వాయిదాలు కట్టకపోతే ఊరుకోదే. మీరు రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సప్లయర్ మీకు వర్షాకాలంలో డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ మెటీరియల్ ఇవ్వడే. మీరు అన్ని మెటీరియల్ తెచ్చుకుంటారు, జిఎస్టీ కడతారు, అన్నీ తీసుకుంటారు, చివరికి మీ జీతం కూడా తీసుకుంటారు. కార్మికుల జీతం చెల్లించే వరకు మాత్రం మీకు చేతులు రావటం లేదు. వీళ్ళంతా పస్తులుంటూ ఉన్నారు. పిల్లల పాల ప్యాకెట్లు కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇవాళ గేటు బయటకు వచ్చారు. ఈ గేటు బయట రావడానికి కారణం పూర్తిగా యాజమాన్యాన్ని అని చెప్పి మేము ప్రకటిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి అధికారుల చుట్టూ గత మూడు నెలలుగా వీళ్ళు తిరుగుతూనే ఉన్నారు. కానీ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోలేదు. లేబర్ డిపార్ట్మెంట్ వారు వారు ఇప్పటికే సుమోటోగా కేసు నమోదు చేయాలి. పిఎఫ్ డిపార్ట్మెంట్ వారు ఎంత దుర్మార్గం అంటే, సంవత్సరం కాలంగా వీరి జీతాల నుండి నెలకి ముప్పై పన్నెండులు పైగా మూడు వేల ఆరు వందల రూపాయలు వీళ్ళ జీతాన్ని నుంచి కోస్తారు. ఈ వాళ్ళ కంట్రిబ్యూషన్ వేరు, వీళ్ళ దగ్గర తీసుకున్న డబ్బు కూడా పిఎఫ్ జమ చేయలేదు. ఇంతటి దుర్మార్గమైనటువంటి ఆర్థిక నేరాన్ని పాల్పడుతూ ఉంది ఈ కంపెనీ. ఎందుకు ఆర్థిక నేరం అంటున్నామంటే వారికి తెలుసు, కంపెనీ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం నాలుగు వందల నలభై ఐదు సెక్షన్ ప్రకారం కార్మికుల జీతాలు చెల్లించకపోతే దాన్ని ఉద్దేశపూర్వకమైనటువంటి మోసంగా ప్రకటిస్తూ ఉంది. ఆ మోసాన్ని పాల్పడిన వారు ఖచ్చితంగా జైలు శిక్ష అనుభవించాలని చట్టం చెబుతూ ఉంది. అందుకని మీరు ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఖచ్చితంగా ఈ కంపెనీ నిలబడాలి, ఈ కంపెనీలో వీళ్ళు కూడా గౌరవంగా ఉద్యోగం చేయాలి. గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. అసలు కోరికలే లేవు. కోరికలు అంటే బోనస్, కోరికలు అంటే ఇంక్రిమెంట్, కోరికలు అంటే ప్రమోషన్, లేకపోతే నీ కంపెనీ షేర్లు అవేమీ కాదే, కేవలం జీతాలు. జీతాల కోసం పోరాడేవాడు వాడి శ్రమను మీరు దోసుకున్నారు, ఆ రక్తాన్ని తాగుతూ ఉన్నారు, ఆ రక్తంతో మీ చక్రాలు నడుస్తూ ఉన్నాయి.
మీరు జీతం ఇవ్వకపోతే మీరు ఏదైతే ఐఎస్ఓ సాధించుకున్నారో కార్మిక సంక్షేమని, ఆ సాధనకి అర్థం లేదు. మరొక విషయం, ఐదు రోజులుగా మీరు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు, ఆకలి కేకలు చేస్తూ ఉన్నారు. వినపట్లేదా ఈ కూటమికి? లేదా వినపడి కూడా యజమానుల పక్షాన్ని నిలబడ్డారా? ఖచ్చితంగా తేల్చమని చెప్పి అడుగుతున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. బాధ్యత గల అధికారులు వీళ్ళని పిలవాలి. బ్యాంక్ వారు మినిస్టర్గా చేతులు డబ్బులు కట్టకపోతే, అలాగే లేబర్ అధికారులు, ఎస్ఈజెడ్ అధికారులు వాళ్ళని నిలబెట్టాలి. జీతాలు వెంటనే పంపిణీ చేయించాలి. ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.